ఎండిపోతా ఉన్నాయి. రైతులు కూడా వ్యతిరేకత, యువత, నిరుద్యోగ యువత కొలువులు ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి అన్నావు, ఇప్పటి వరకు కూడా భృతి కూడా అందకపోవడం. ఈ రకంగా అన్ని గ్యారంటీలు హామీలన్నీ కూడా అటకెక్కించి పార్లమెంట్ ఎన్నికల ఫలితాలతో ముడిపెట్టడం వల్ల ప్రజల్లో కూడా అనుమానాలు వ్యక్తం కావడమే కాకుండా దేశవ్యాప్తంగా మోదీ గారి పట్ల పెరుగుతున్నటువంటి ఆదరణ, అభివృద్ధికి మారుపేరుగా మోదీ గారు అని చెప్పి పేదల మరి పెన్నిదిగా మోదీ గారిని భావించి తెలంగాణలో కూడా బ్రహ్మరథం పడతా ఉంటే ఇది గమనించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొత్త పల్లెవెత్తుకున్నారు. ఇవాళ ప్రజల దృష్టిని మళ్లించేదానికి ఒక కొత్త నాటకం మొదలుపెట్టి ప్రజల సానుభూతి పొందేదానికి తన పైన కుట్ర జరుగుతుందని, తనని దొంగ దెబ్బ తీయడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పి కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నారు. ఎవరు మీ పార్టీలో కుట్రలు పడుతున్నారా, లేదా దొంగ దెబ్బ తీయడానికి మీ పార్టీలో ఏమైనా ముఠాలు గ్రూపులు కడుతున్నారా, అది వారికి తెలిసిన విషయం. అది ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఎంతైతే మరి ప్రత్యర్థులను సైతం కూడా తన మాటల తూటాల ద్వారా ఏ రకంగా ఎదురుదాడి చేసి ఆ రకంగా రేవంత్ రెడ్డి యొక్క వ్యక్తిత్వం ఇవాళ పలచన పడడము, మరి సానుభూతి పరమైనటువంటి వ్యాఖ్యలు మరి దేనికి సంకేతమో ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచన చేసుకోవాల్సిన కోరుతాం. అంటే తన పైన ఏదో కుట్ర జరుగుతుందని చెప్పి అంటే ఒక ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్ కు మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారు పాల్పడుతున్నారు. ప్రజా వ్యతిరేకతను కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ యొక్క కుట్రపూరితమైనటువంటి ఈ యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు వమ్ము చేస్తారని చెప్పి నేను విశ్వసిస్తాను. ఎందుకంటే ఇవాళ హైదరాబాద్ పార్లమెంట్లో కూడా అసదుద్దీన్ ఓవైసీ ఇవాళ అక్కడ అభ్యర్థి మాధవీలత గారు మూడు చెమటలు పట్టిస్తా ఉన్నారు, మూడు చెరువుల నీళ్లు తాగిస్తా ఉన్నారు. ఆ రకంగా ఇవాళ అసదుద్దీన్ ఓవైసీ ఓటమి ఛాయ నుంచి మరి కాంగ్రెస్ యొక్క మరి మద్దతుతో గట్టెక్కించడానికి ఏ రకంగా కాంగ్రెస్ అభ్యర్థిని మజ్లీస్ వ్యతిరేక ఓట్లలో చీలిక తీసుకురావడానికి మరి కాంగ్రెస్ అభ్యర్థిని ఏ రకంగా పెట్టాలో ప్రకటించాలో స్వయంగా వాళ్ళ ప్రజలే కాదు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫిరోజ్ ఖానే ప్రకటిస్తా ఉన్నారు. ఇవాళ ఓవైసీని గెలిపించమని మా అధిష్టానం ఆదేశిస్తా ఉన్నది. నాకు ఎంఐఎం విధానంతో మరి విభేదాలు ఉన్నప్పటికీ పార్టీ యొక్క ఆదేశాన్ని అనుసరించడానికి మా అధినాయకుడు ముఖ్యమంత్రి తీసుకునే నిర్ణయంలో భాగంగా ఓవైసీని గెలిపిస్తా అని చెప్పి బాహటంగా ప్రకటన చేస్తాం. మరోవైపు వి హనుమంతరావు పార్టీలో చాలా సీనియర్ నాయకులు, ఆయన వ్యాఖ్యలు చూస్తూ ఉంటే మరి విచిత్రం అనిపిస్తూ ఉంది. రేవంత్ రెడ్డి గారిని నేను సమర్థించడము మా పార్టీ వాళ్ళకి నచ్చడం లేదంటున్నారు. అంటే మీ పార్టీ వాళ్ళు ఇవాళ రేవంత్ రెడ్డి గారిని అయిష్టంగా కొనసాగిస్తారని చెప్పకనే చెప్తున్నారా? మీ పార్టీ వాళ్ళు ఇవాళ రేవంత్ రెడ్డి గారితో విభేదిస్తున్నారని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని అంగీకరిస్తలేదని చెప్పి మీరు చెప్పకనే చెప్తున్నారా అని ఇవాళ నేను మీ ద్వారా తెలియజేస్తాను. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారిని సమర్థించడమే ఆ పార్టీ వాళ్ళకి నచ్చడం లేదంటే, అందుకనే ఈ రేవంత్ రెడ్డి గారు కూనీ రాగాలు తీస్తున్నారు, కుట్రలు పన్నుతున్నారు, నా మీద మరి ఈ రకంగా పన్నాగాలు పన్నుతున్నారు అనేటువంటి ఈ సానుభూతి కూని రాగాలు దేనికి సంకేతము? అందుకనే అనేక సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉంటారు, మా ప్రభుత్వాన్ని కూలుస్తామంటున్నారు, మా ప్రభుత్వం కూలిపోతుంది అంటున్నారు అని. మేము ఎన్నడూ చెప్పలేదు. భారతీయ జనతా పార్టీ మేము ప్రజాస్వామికంగా ప్రజల తీర్పును శిరసావహిస్తాం, గౌరవిస్తాం. మీరు ఇచ్చినటువంటి హామీలు, గ్యారంటీలు అమలు చేసి 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం సజావుగా కొనసాగాలని కోరుకుంటాం. కానీ మీ నాయకులు చెప్తున్నట్టుగానే మీ ముఠా తగాదాల వల్ల, మీ గ్రూపుల వల్ల, మరి మీ పార్టీలో నచ్చని వాళ్ళకు, నిన్ను నచ్చితే వారికి కోపం వస్తుందని చెప్తున్న మాటలు దేనికి అర్థమో ఒకసారి ఆలోచన చేసుకో. అందుకనే మీ ప్రభుత్వం కొనసాగాలని కోరుకుంటున్నాం. కానీ మీ ప్రభుత్వం పడిపోతే, పడగొడితే దానికి మేము బాధ్యులం కాదు. మీరు పడగొట్టుకుంటే నిలిపడానికి మేము సిద్ధంగా లేము. మేము మాత్రమే ఈ ప్రభుత్వం కొనసాగాలి. వచ్చే 5 సంవత్సరాలు కానీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ప్రజలు కోరుకుంటున్నటువంటి ప్రజల ఆకాంక్ష ఇవాళ తెలంగాణలో కూడా మోదీ తరహా పాలన రావాలి, బీజేపీ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఆ దిశలోనే మేము ముందుకు పోతున్నాం తప్పితే ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు కూడా అత్యధిక సంఖ్యలో ఇవాళ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో గెలవబోతున్నది. కాబట్టి ఈ రకంగా ఎంఐఎం కాంగ్రెస్ ఏ రకంగా ఇవాళ ఒకరికొకరు సహకరించుకుంటూ పైపెచ్చు ఇవాళ భారతీయ రాష్ట్ర సమితి పేరు మీద బీఆర్ఎస్ ఏదైతే ఇవాళ వారు కూడా మోదీ గారు రాకూడదని ఏదైతే మీరు వారు తలస్తూ ఉన్నారో, మోదీ గారిని ఓడించాలని కోరుకుంటున్నారో, పరోక్షంగా ఈ మూడు పార్టీల యొక్క ఆలోచన విధానాలు ఇవాళ దేశంలో జాతీయ స్థాయిలో మూడోసారి మోదీ గారు వచ్చినట్టయితే ఈ కుల పార్టీలకు, ఈ కుటుంబ పార్టీలకు, ఈ అవినీతికి పాల్పడే పార్టీలకు సగం మంది ఈ నాయకులు విపక్ష కూటమిలో జైల్లో కొనసాగుతున్నారు, జైల్లో మగ్గుతున్నారు. సగం మంది దేని మీద జైలు వచ్చి ఇవాళ రాజకీయాలు చేస్తారు. అటువంటి వాళ్ళకు వంత పాడుతున్నారు. ఇవాళ కేజ్రీవాల్ ఇవాళ వంత పాడేటువంటి ఇవాళ బీఆర్ఎస్, ఇవాళ జైలు పాడేటువంటి నాయకులకు ఇవాళ సానుభూతి వ్యక్తం చేస్తున్నారు ఈ పార్టీలు. అంటే అవినీతి పార్టీల కొమ్ము కాసే పార్టీలు ఏకమవుతున్నాయి కాబట్టి ఈ రాష్ట్రంలో మజ్లిస్ పార్టీ కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ సంధి కూర్చేటువంటి ప్రయత్నాలు లోపాయికారంగా జరుగుతున్నాయి. మీ యొక్క రహస్య ఒడంబడిక మేరకు ఎన్ని మీరు కుతంత్రాలు పడినా, ఎన్ని కుట్రలు పడినా ఇవాళ తెలంగాణలో మోదీ ప్రభావాన్ని తట్టుకోలేరు, మోదీ ప్రపంచాన్ని తట్టుకోలేరని ఖచ్చితంగా ఇవాళ తెలంగాణలో 4 కోట్ల ప్రజలు మోదీ గారికి అండగా ఉన్నారు. దేశవ్యాప్తంగా ఏ రకంగా 140 కోట్ల మంది మోదీ నాయకత్వాన్ని వాళ్ళు కోరుకుంటున్నారో, ఎన్ని విపక్షాలు పార్టీలు కూటమిలు ఒకటైనా ప్రజలు మాత్రమే ఇవాళ మోదీ గారితో ఉన్నారు కాబట్టి మాకు ఆ నమ్మకం ఖచ్చితంగా. మరి ఇవాళ భారతీయ జనతా పార్టీ మీరు ఎన్ని రకాల కుట్రలు పార్టీలు పరోక్షంగా, ప్రత్యక్షంగా, లోపైకరంగా అన్ని పార్టీలు ఏకమైనా కానీ ప్రజలు మాతో ఉన్నారని చెప్పి మేము స్పష్టం చేస్తూ, హామీల అమలు విషయంలో కూడా గతంలో బీఆర్ఎస్ అయితే అరచేతిలో వైకుంఠం చూపించి ప్రజలను మోసం చేసి దగా చేసి వంచిందో ప్రజలు గుణపాఠం చెప్పారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా అదే పంతాలో పోతున్నది కాబట్టి బీఆర్ఎస్ పట్టిన గతే కాంగ్రెస్ కూడా పడుతుందని చెప్పి, కాబట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడంలో వారికి వారే ఇవాళ సాటి కాబట్టి ఇవాళ చాలా స్పష్టంగా అబద్ధాలకు మారుపేరుగా ఇవాళ కాంగ్రెస్, అదే రకంగా అహంకారానికి ఇవాళ మరి నిర్వచనం అంటే బీఆర్ఎస్. ఇవాళ ఊరిపైన బీఆర్ఎస్ నాయకులు అహంకారం మాత్రం తగ్గలేదు. కాబట్టి అబద్ధాల గాడితో, మాటల గాడితో కాలం వెలిబుచ్చుతున్న కాంగ్రెస్ అయితే, అహంకారంతో కొనసాగుతున్న బీఆర్ఎస్ అయితే, ఇవాళ అభివృద్ధికి మారుపేరుగా ప్రజలు మోదీ గారిని, బీజేపీని ఇవాళ ప్రజలు ఆదరిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ గెలుపు ఖాయం. ఇప్పటికైనా ప్రజలు ఈ అవకాశవాద రాజకీయ పార్టీల యొక్క నైజాన్ని గమనించి వారిని ముసుగు తొలగించేదానికి ఇవాళ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారు కుట్రలు పన్నుతున్నారు, కుతంత్రాలు చేస్తా ఉన్నారు, నాకు ఎదురు పెడుతున్నారు, ఎదురు ఆ రకమైనటువంటి మాటలతో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసిన ప్రజలు మాత్రం మానసికంగా ఇవాళ బీజేపీ గెలుపుకు సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను స్పష్టం చేస్తాను.
మరోసారి కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే ఏపీలో యువతకి ప్రభుత్వ ఉద్యోగాలు రావంటున్నారు సీతక్క. మరోసారి కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే యువతకి ఉద్యోగాలు రావు, ఇప్పటికే ఆ యువతకు ఉద్యోగాలు రావు, ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేశారు.
యువతకు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే ఉద్యోగాలు వస్తాయని.